అరెవ్వా, హైదరాబాద్ సిటీ పతారా ఇంటర్నేషనల్ లెవెల్కి పోతుంది కదా ఈ సంక్రాంతి పండుగతోటి. మొన్న 3 రోజుల పాటు దేశ విదేశాలకెళ్ళి ఎరైటీ ఎరైటీ పతంగులను వాటిని ఎగిరిచ్చేటోళ్ళను రప్పించి సికింద్రాబాద్ పరేడ్ మైదానంలా international kite and sweet festival ఏర్పాటు చేసిరు కదా. ఇక నిన్న గోల్కొండ కోట కాడున్న గోల్ఫ్ క్లబ్ కాడ హాట్ ఎయిర్ బెలూన్ పండుగ సురు చేసిర్రు మన సర్కారు వాళ్ళు. మంత్రి జూపల్లి సార్ అయితే ఆ హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కి సిటీ మొత్తం ఓ రౌండ్ వేసిండు గీ తీర్లా.
ఆహా, హైదరాబాద్ సిటీ తెలంగాణ స్టేట్ ఇమేజ్ను ఇంటర్నేషనల్ లెవెల్కు తీసుకుపోతున్నారు కదా మన సర్కారు వాళ్ళు. 3 రోజుల పాటు ఇంటర్నేషనల్ లెవెల్ పతంగుల పండుగ, మళ్ళీ ఇప్పుడు ఇంకో 3 రోజుల పాటు గరం గాలి బుగ్గల పండుగ. అదే ఈ హాట్ ఎయిర్ బెలూన్ల పండుగ పెట్టిర్రు. నిన్న శుక్రవారం మబ్బుల్నే పర్యాటక మంత్రి జూపల్లి సారు స్వయంగా హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కి పండుగ షురూ చేసిండు. గిట్లా
Flying. We started from Golf Club. Yes, we started from the center of the city, going outwards towards the west of the city.
బుజ్జు అనుకుంటా ఆ గ్యాస్ మంట ఆ బుగ్గ లోపలికి గరం గాలి కొడుతుంటే ఆ గాలి నిండంగానే మీదికి లేస్తున్నాయి బెలూన్లు. ఇక మీదికి పోయినాక భూమి నుంచి ఎంత ఎత్తుకు ఎగిరినాం, సముద్ర మట్టానికి ఎంత మీదికెళ్ళి పోతున్నామని ఫోన్లో చెక్ చేసుకుంటా హాట్ ఎయిర్ బెలూన్ ఆపరేటర్ తోటి ముచ్చట పెట్టిండు గిట్లా.
Hyderabad itself is 600 meters, 1800 feet above sea level.
Hyderabad itself is... Yes. Yes. When we are going over and under and over and under the balloons, we have to be...
That means we are 300 meters above ground level.
This is AGL or MSL.
Yes.
This is above ground level.
Above ground level, and this is above sea level.
That's what I'm saying.
Because for the traffic, air traffic control, I need to tell them all the altitudes in feet.
No, what?
ఒక్కపారే 7-8 మంది ఎక్కిపోవచ్చట పెద్దోళ్ళైతే. ఇక పిల్లగాలైతే ఇంకెక్కువనే మోసుకపోతుంది కావచ్చు. ఇక సారిట్లా బెలూన్ల నిలబడి సిటీ మొత్తాన్ని మీదికెళ్ళి స్కై వ్యూ వేసుకుంటా ఓ రౌండ్ అయితే వేసిండు. మొత్తం 10-12 బెలూన్లు పట్టుకొచ్చినట్టు. ముంగట చూడు ఎట్లా పోతున్నాయో అవి. ఇక సారైతే ఓ 13 కిలోమీటర్ల దూరం దాకా పోయినాక దిగిండట. హెలికాప్టర్లు గాలి మోటార్లు ఎక్కి తిరుగుడు కామనే సార్కు, కానీ ఇట్లా హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కుడైతే కొత్తగా అనిపిస్తుందట.
ఒకవైపున అంతర్జాతీయ స్థాయి నుంచి ఇంకోవైపున గ్రామాల నుంచి కూడా టూరిస్టును ఆకర్షించే విధంగా పెద్ద జరుగుతూ ఉంది. ఇది ఒక కొత్త అనుభూతి. మాతో పాటుగా మీరు కూడా ఈ అనుభూతిని ఆనందించండి, ఆస్వాదించండి.
ఏ మరి జూపల్లి సార్కే అట్లా అనిపిస్తుందంటే కామన్ పబ్లిక్ ఇంకెంత సంబరం అనిపిస్తుందో కదా. నిన్న 16 తారీఖుకెళ్ళి రేపు 18 తారీఖు దాకా మొత్తం 3 రోజుల పాటు నడుస్తుందట ఈ హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్. ఇంకెవరికన్నా ఎక్కబుద్ధి అయితే గోల్కొండ కోటకాడున్న గోల్ఫ్ క్లబ్కు ఓన్రి మరి దబ్బున. టికెట్ల రేట్లు కూడా అగ్వే ఉంటున్నాయి. టైం కుదిరించుకొని పోయేస్తే బెస్ట్. ఇక ఈ 3 రోజుల తర్వాత ముచ్చట ఏంది అని అంటే పర్మనెంట్గా హాట్ ఎయిర్ బెలూన్ సెంటర్లు ఏర్పాటు చేసే ఛాన్స్ ఉందట.
ఇప్పటికైతే ఇంటర్నేషనల్ టూరిస్టులను ఆకర్షించే ప్రయత్నం అయితే సక్సెస్ అయినట్టే. మొత్తానికైతే పైసలు ఖర్చైనా మంచిదే గాని సంక్రాంతి పండుగను మామూలుగా సెలబ్రేట్ చేస్తలేరు పో మన సర్కారోళ్ళు.